Maa illu family members అందరికీ నమస్కారం అండి. మా ఇంటికి అవుట్ సైడ్లో పాట్స్ అవి పెట్టుకుని చిన్న గార్డెన్ లాగా చేసుకున్నాం కదండి. అక్కడ ఇవి సీజన్ కదా, చామంతి పూలు వచ్చినాయి. ఇవి చిట్టి చామంతి అండి, బాగున్నాయి, చాలా వచ్చినాయి అండి. అయితే వీటిని కోసి దేవుళ్ళకి దండలు వేద్దామని అనుకుంటున్నాను. అయితే ఒక పువ్వు కోస్తున్నానండి. ఇంత చక్కగా ఉన్నాయి కదండి. అయితే ప్రతి ఇయర్ ఈ సీజన్లో బాగా వస్తున్నాయండి చామంతి పూలు. నేను ఈ సంక్రాంతి పండగకి దండలు గుచ్చి దేవుళ్ళకి వేస్తున్నాను. చాలా విపరీతంగా పూసాయండి. చిన్న పాట్ అయినా సరే ఎన్ని పూలు వచ్చినాయో. ఇంకా చాలా మొగ్గలు ఉన్నాయండి. అవి రేపటికో ఎల్లుండికో పూస్తాయి అనుకుంటా పూలు. ప్రస్తుతానికి ఉన్న మటుకి కోస్తున్నానండి. చాలా టూ హండ్రెడ్ ఫ్లవర్స్ వరకు ఉంటాయి. ఈ పువ్వులు చక్కగా ప్రతి సీజన్లో రోజు పూస్తూ ఉంటే ఎంత బాగుంటాయండి. కానీ ఇవి జనవరి ఫిబ్రవరి సీజన్లోనే వస్తాయి ఈ పువ్వులు. వన్ ఇయర్ అంతా ఆకులతో ఉంటుందండి. ఈ టూ మంత్స్ మటుకి జనవరి ఫిబ్రవరి సీజన్లో మటుకి విపరీతంగా ఫ్లవర్స్ ఇస్తుంది. ఇంకా ఇవి కనకాంబరాలండి. ఇవి విత్తనాలు కాదు, డైరెక్ట్గా చిన్న చిన్న మొక్కలను వేసేస్తే వచ్చేస్తాయండి. ఇవి కూడా నేను పాట్లో ఫోర్ ఫైవ్ ప్లాంట్ వరకు వేసుకున్నాను. ఇంకా ఇవి విరజాజి, సన్నజాజి కూడా ఉన్నాయండి. అవి కూడా పూలు వస్తున్నాయి. ఇది సమ్మర్ సీజన్ వస్తుంది కదా. ఇంకా ఇవి మందారాలండి. ఇవి రెడ్ కలర్ చామంతి. ఇవి కూడా బాగా వస్తున్నాయండి ఫ్లవర్స్. ఇంకా దేవుడి పూజ కోసమని ఇంకా ఫ్లవర్స్ అన్నీ కోసేస్తున్నాను. ఒక థర్టీ ప్లాంట్స్ వరకు పెట్టుకున్నామండి. అన్ని రకాల ఫ్లవర్స్ ఉన్నాయి. ఇదిగోండి ఇంకా ఫ్లవర్స్ తీసుకొచ్చాను. ఆ మందారాలని అన్నీ డివైడ్ చేసేస్తున్నానండి. ఇంకా చిట్టి చామంతి ఉన్నది కదా, అది దేవుడికి దండ గుచ్చేస్తాను.
తయారు చేశారు. అలాగే వీటి కూడా ప్రతి స్టూడెంట్ ఫాలో అవుతున్నాడు.
చూడండి చాలా వచ్చినాయి ఫ్లవర్స్. రెండు చిన్న చిన్న దండలు అవుతాయండి, దేవుళ్ళకి సరిపోతాయి.
లాస్ట్లో హోంవర్క్ సరిగ్గా అయితే మీ టీచర్ పై మీరే కేసు వేస్తారు.
అయితే ఇవి వీటికి కాడలు డెలికేట్గా ఉన్నాయండి.
నెంబర్ ఫోర్, టీచర్స్ ఎప్పుడైతే రిపోర్ట్ ఇంట్రెస్ట్ అయిందో అందులో మార్క్స్
ఇంకా కట్టిన కుదరదని ఇంకా సూది దారం పెట్టి గుచ్చేస్తున్నాను దండలాగా.
కేవలం డిసిప్లిన్ కాలమ్స్తో పాటు టీచర్ కేవలం ఇది చూసేవారు, నువ్వు ఒక మంచి మనిషివా కాదా అని.
అదిగోండి బాగుంది కదా దండ.
నెంబర్ త్రీ, ఈ రోజుల్లో స్కూల్స్ లో బాయ్స్ ఎలా ఉంటే బ్యాన్ చేశారు.
ఇదిగోండి రెండు దండలు కట్టేశాను.
కానీ వరల్డ్ వార్ త్రీ తర్వాత సోల్జర్ వాళ్ళ సేఫ్టీ అన్నిటిలోకి చాలా అడుగుతూ వాళ్ళ డిసిప్లిన్ చిన్నగా చేశారు.
చివరినేమో కుచ్చుల్లా ఉంటాయని రెడ్ కలర్ చామంతిని మధ్యలో కింద గుచ్చానండి.
కానీ అన్ని స్కూల్స్ మాత్రం ఇలాగే ఫాలో అవుతున్నారు.
చూడ్డానికి అందంగా ఉన్నాయి.
నెంబర్ టూ, ఎగ్జామ్ లేదా హోంవర్క్.
ఇంకా దేవుళ్ళకి వేసేస్తున్నానండి.
వీటిని మనం డిమాండ్ ఎందుకు రాస్తాం?
అమ్మవారికి వేస్తున్నాను.
ఎందుకంటే నైన్టీన్ సెవెంటీలో అన్ని ఏది చీప్ గా దొరికాయి.
అమ్మవారు ఎంత చక్కగా ఉన్నారో,
నెంబర్ వన్, నైన్టీన్ లో ఎవరైతే రష్యా స్పుత్నిక్ లాంచ్ చేసిందో యుఎస్ లో స్టూడెంట్స్ ప్యానిక్ అయ్యి రష్యా కంటే వెనకబడిపోయింది.
ఆ పువ్వుల్లో అందంగా ఉన్నారు అమ్మవారు. ఇంకా స్వామివారికి కూడా వేసేద్దామని తీస్తున్నాను.
పోతుందేమో అనే భయంతో అందరూ స్టూడెంట్స్ హోంవర్క్ని కవర్ చేశారు.
ఇంకోండి ఇంకా స్వామివారికి కూడా వేస్తాను దండ.
ఏదైతే ఈ రోజుల్లో నార్మల్ అయిపోయింది.
అమ్మవారు స్వామివారు ఎంత బాగున్నారండి ఈ దండల్లో, నవ్వుతున్నారు చక్కగా.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఈ నాలుగు.
ఆ ఫ్లవర్ కూడా పడిందండి పైనుంచి, బాగున్నారు కదండి. ఇది నిన్న గిన్నెలు అవి క్లీన్ చేస్తాను దేవుడి సామాన్లు పండగని. అయితే వాటిలో పసుపు, కుంకుమ, అక్షింతలు, ఒక్కలు, గంధం అన్నీ కలుపుకొని పెట్టుకున్నాను. ఇంకా పూజ అయిపోయిందండి. ధూపం కూడా వేస్తున్నాను. ఇది సాంబ్రాణి ధూపం ఉంటుంది కదండి, అది వేద్దామని ఇంకా కొబ్బరి చిప్పలు ఉంటాయి కదండి, అవి కాల్చి పెట్టాను. ఇంకా సాంబ్రాణి ధూపం వేస్తున్నానండి. ఈ పండుగల్లో మటు కంపల్సరీ సాంబ్రాణి ధూపం వేస్తూ ఉంటాను. ఈ పండుగలో బాగుంటుంది కదండి, పాజిటివ్గా ఉంటుంది. ఓం శ్రీ మాత్రే నమః.